కంపెనీలో చూసామన్నమాట. పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయి ఎక్స్ కంపెనీ ద్వారా మేము తెలుసుకున్నాం. కానీ అదేం జరిగిందంటే దాంట్లో మేము గెయిన్ అవ్వలేకపోయినాం. కానీ దీంట్లో ఏంటంటే ఎవరు వెళ్ళినా కూడా కిచెన్ వేర్ కావాలని అడుగుతున్నారు. దీంట్లో కిచెన్ వేర్ కూడా ఉంది. హెల్త్ సప్లిమెంట్ మనకు తెలుసు, బయట టీ పౌడర్లో చెక్కల పొడి కలుస్తుందంట అంటున్నారు. కానీ మనకు ఆప్షన్ లేదు, అక్కడ వేరేది వాడలేకపోయినాం. ఆర్గానిక్ కంపెనీలో ప్యూర్ క్వాలిటీతోనే వస్తాయి, ప్యూర్ క్వాలిటీతోనే వస్తుంది కాబట్టి మేము ముందుకు రాగలిగాం. ప్యూర్ క్వాలిటీ లేకపోతే మేము మీ ముందుకు రాగలుగుతామా?
లేదు.
రాలేము కదా.
రాలేరు.
కాబట్టి మేము ప్యూర్ క్వాలిటీతోనే వస్తున్నాము. ఇప్పుడు టీ పొడి ఉందన్నారు, దీంట్లో అస్సాం సిటీసీ లీఫ్తో తయారైంది, అస్సాం టీతోనే తయారు. అస్సాం తేయాకులు అంటే తాజ్మహల్ అస్సాం తేయాకులు అని పూర్వం ఉంది. ఇప్పుడు మరి అది వస్తుందో రాదో తెలియదు, కానీ ఈ కంపెనీలో అయితే ప్యూర్ తేయాకులతోనే వస్తుంది అనమాట టీ పౌడరు. అట్లా ప్లస్ వచ్చేసి రోజుకి ఒక యాపిల్ తింటే మనం డాక్టర్ని అవాయిడ్ చేయొచ్చు అని తెలుసు మనకి. కానీ మనం తింటున్నామా రోజుకి ఒక యాపిల్?
లేదు.
యాపిల్ జామకాయ అనేది తింటున్నాం. ఇక్కడికి వచ్చిన కానీ చూస్తాను ఇంటింటికి ఒక జామ చెట్టు అయితే ఉంది. జామ చెట్టు కానీ దానిమ్మ చెట్టు కానీ తినగలుగుతున్నామా రోజుకొకటి?
లేదు.
రోజుకు ఒక జామకాయ తిన్నా కూడా మనం డాక్టర్ని అవాయిడ్ చేయొచ్చు అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్. కానీ మనం తినలేకపోతున్నాం. కాబట్టి మనకు అన్ని మన బాడీలో మినరల్స్ విటమిన్స్ తక్కువైతున్నాయి. విటమిన్ మినరల్స్ తక్కువ అవడం వల్ల మనకి లేనిపోని రోగాలు వస్తున్నాయి. మా పక్క మనిషిని చూడంగానే ఆ మనిషి వాళ్ళు మంచిగానే ఉంటారు, రేపు పొద్దునకి ఏమవుతుందో తెలియట్లేదు అతను. ఎందుకు? మనం తినే తిండి వల్ల విటమిన్స్ లోపం, మినరల్స్ లోపం, హార్ట్ స్ట్రోకులు. మనకు వచ్చిన ఒక పెద్ద పెను మార్పు ఏంటంటే కరోనా. కరోనా వల్ల ఏం చేసాం, ఆ టైంలో బతికితే చాలు అని చెప్పేసి వ్యాక్సిన్స్ వేసుకున్నాం మనం. వ్యాక్సిన్స్ వేసుకోవడం వల్ల మన బ్లడ్లో రక్తం చిక్కదనం అవుతుంది. మనం తినే బయట ఫ్యాటే, ఆయిల్ ఫ్యాట్ కంటెంట్ పశువుల నుంచి గేదెల నుంచి తీసే ద్వారా వస్తుంది. అది ఫ్యాట్ కంటెంటే, మళ్ళీ మనం తినే ఆయిల్ కూడా ఫ్యాట్ కంటెంటే. ఆ ఫ్యాట్ వల్ల మనకి ఏం జరుగుతుంది, రక్తం అనేది ఎక్కువ చిక్కదనం అవుతుంది. దాని చిక్కదనం అవ్వడం వల్ల మనకి హార్ట్ స్ట్రోకులు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న మనిషి మళ్ళీ ఇంటికి తిరిగిపోయేదాకా కూడా నమ్మకం లేకుండా చనిపోతున్నారు. అలా అంటే మన కంపెనీ వచ్చేసేసి రైస్ బ్రాన్ ఆయిల్ అని తెచ్చింది అనమాట. రైస్ బ్రాన్ ఆయిల్ అంటే ఏంటిది, వెనకట మనం దంచుకొని తినేది, ముడి బియ్యమే తినేది పెద్దలు. అప్పుడు వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉన్నారు, ఇప్పటికి కూడా వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు. అమ్మమ్మ తెలిసే ఉంటుంది, ముడి బియ్యం తినే ఉంటుంది అమ్మమ్మ. అమ్మ చాలా స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడు మనం ఒక గంట అట్లా కూర్చోగలుగుతామా?
లేదు.
ఆమె ముడి బియ్యం తిని రాగులు సజ్జలు కొర్రలు అనేది తినడం వల్ల వాళ్ళు అంత స్ట్రాంగ్ ఉన్నారు. ఇప్పుడు ఏమైనా వరి బియ్యం ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి. వరి అన్నం తింటే ధనవంతులు. అక్కడ అమెరికాలో పిజ్జా బర్గర్లు తింటే ధనవంతులు, ఇక్కడ మన ఇండియాలో వరి అన్నం తింటే ధనవంతులు అనమాట.
హ్మ్.
అట్లా తయారై మనం తినడం వల్ల మొత్తం పాలిస్ మళ్ళీ బ్రౌన్ కలర్లో ఉంటే అయ్యో ఈ అన్నం ఏంది ఇట్లా ఉంది, మన పిల్లలకు పెడితే అది ఏదో కొత్త ప్రొడక్ట్ లాగా వస్తాయన్నమాట. అలా కాకుండా రైస్ తవుడుతో తయారు చేసిన నూనె అనమాట. గేదెలకి వేస్తున్నాం. గేదెలకి అయితే అవి తిని బాగున్నాయి గేదెలు అయితే. గేదెల ద్వారా వచ్చే పాలు మనం తాగుతున్నాం. ఆ పాలలో కూడా ఇప్పుడు కల్తీయే వస్తుంది. వెనకట ఇంటింటికి గేదెలు ఉండేవి, మంచి స్వచ్ఛమైన పాలు తాగేది. ఇప్పుడు ఆ గేదె పాలు కూడా కల్తీనే అయినాయి.
అట్లా మనకి ఆయిల్ ఒకటి కల్తీ వచ్చేసింది, పాలని అన్ని కల్తీయే జరిగిపోయినాయి. ఇది వచ్చేసేసి ఆర్గానిక్ కంపెనీ అనమాట. ఆర్గానిక్లు అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు నూనె వచ్చింది, 30 రకాల ఫ్రూట్స్తో తయారైన జ్యూస్ ఉంటుంది అనమాట మనకు అకైసోనా ప్లస్ అని. మనం ఒక్క ఫ్రూట్ తింటేనే డాక్టర్ని అవాయిడ్ చేయొచ్చినప్పుడు 30 రకాల ఫ్రూట్ జ్యూస్ తింటామా లేమా?
తింటాములే.
మనం తాగే ఛాన్స్ ఉంటే తాగొచ్చా తాగకూడదా? మనం తాగొచ్చు కదా.
తాగొచ్చు.
అట్లా 30 రకాల ఫ్రూట్ జ్యూస్ ఉంటుంది. కలబంద తింటే వెనకటి నుంచి చలవ చేస్తుందని తెలుసు, కానీ మనం డైరెక్ట్గా తినలేము. కలబందను మనం డైరెక్ట్గా తినలేము. కాబట్టి మన కంపెనీ ఏం చేస్తుందంటే ప్యూర్ కలబందతో ఒక జ్యూస్ తెచ్చిందనమాట. అది తినడం వల్ల గ్యాస్ ట్రబుల్ కంట్రోల్ అవుతుంది, మలబద్ధకం కంట్రోల్ అవుతుంది, ప్లస్ కాళ్ళలో నొప్పులు ఉన్నా ఏమున్నా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. ఉసిరికాయ తింటే విటమిన్ సి లభిస్తుందని తెలుసు అందరికీ.
దా బాను.
జుట్టుకు మంచిది, కళ్ళకు మంచిది, అన్నిటికీ మంచిది. కానీ మనం డైరెక్ట్ ప్రతి సీజన్లో మనకి ఉసిరికాయ దొరకదు అనమాట.
కూర్చోండి అట్లే. అట్లే తిప్పి పెట్టాలి చేతి. అందరం ఏందో.
దొరుకుతుంది. ఉసిరికాయ తినాలంటే ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటే మనకి విటమిన్ సి అనేది లోపం లేకుండా ఉంటుంది అనమాట. కానీ మనకు ఉసిరికాయ దొరకదు కాబట్టి మన కంపెనీ ఏం చేసిందంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ. మనం పిల్లలకి జలుబు చేయగానే కరక్కాయ రంగరించి పోసేది మన పెద్దోళ్ళు. కానీ ఇప్పుడు మనం పోస్తున్నామా? లేదు. జ్వరం వచ్చిందంటే అమ్మయ్య అవి పోస్తే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో డాక్టర్ కాడికి పోయి వేలు వేలు పెట్టి వస్తున్నాం మనం. ఇప్పుడైతే డాక్టర్ కాడికి పోయి వేలు వేలు అని పెడుతున్నాం.
తాగుద్దా?
కానీ ఇంట్లో కరక్కాయ అయితే ఉంటుంది. 24 గంటలు మన ఇళ్ళలో కరక్కాయలు ఉంటాయి. అది పోస్తే పిల్లగాడు తాగడు. అమ్మ మస్తు మనమే ఉన్నాం పిల్లల కంటే ముందు, వాళ్ళ బాడీ తర్వాత సంగతి.
రెండు పట్టుకొని
మనమే అమ్మో వాళ్ళు తట్టుకుంటారా లేరో, తట్టుకోలేరు అని చెప్పేసి మనం కరక్కాయ కూడా కొట్ల.
చిన్న కాలు కడుక్కొని వచ్చిన తర్వాత
అట్లా ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ మూడు కలిపి మనకి డీటాక్స్ అయిన అలో త్రిఫల అని చెప్పి దొరుకుతుంది అనమాట.
కాలు కడుక్కొని వస్తుంది. ఇట్లకెళ్ళి
అది తాగడం వల్ల మన బాడీలో ఫ్యాట్ కంటెంట్ పోతుంది, మన బాడీని మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట.
ఇట్లకెళ్ళి రమ్మని అట్లా పోవద్దు.
మనకు తెలియకుండా మన బాడీలో ఉన్న చెడు కణాలన్నీ తీసేస్తాయి. ఒక చెడు కణం ఇంకొక చెడు కణం మారి మారి క్యాన్సర్గా మారుతున్నాయి.
బాను బాను
అట్లా కాకుండా మనకి వస్తుంది అనమాట డీటాక్స్ అని అలో త్రిఫల అని.
ఇట్లకెళ్ళి
అట్లా హెల్త్కు ఉన్నాయి. ఇప్పుడు వస్తే కిచెన్ వేరుకు వద్దాం. మనం కిచెన్ వేరుకు వస్తున్నాం. మనం పసుపు ఇక్కడ అంటే ఆల్మోస్ట్ కొంతమంది పట్టించుకుంటారు, కానీ కొంతమంది పట్టించుకోలేకపోతున్నారు పసుపు. ఆ పసుపులో మనకేం చెప్తా, కురుకుమ అని రౌండ్ వలయాకారంలో రౌండ్గా అది ఉంటుంది. అది తీసేసి బయట దేశాలకి అమ్ముకొని ఉట్టి కాడనే మనం పట్టించుకుంటున్నాం. అలా మనకి అది తీసేయకుండా మనకి ప్యూర్ పసుపు వస్తుంది అనమాట. కారం వచ్చేసేసి కారం ఉంది. చికెన్ మసాలాలో కూడా కల్తీలు జరుగుతున్నాయి అన్నారు.
అక్క
ఆ చికెన్ మసాలా బయట తెచ్చుకొని వాడుతున్నాం, వాటి వల్ల లాస్ అవుతున్నాం. అట్లా దీంట్లో చికెన్ మసాలా, గరం మసాలా పొడి అన్నీ ఉన్నాయి, అన్ని మసాలాలు ఉన్నాయి. పేస్ట్, కోల్గేట్, మీ పేస్ట్లో ఉప్పు ఉందా అంటారు. ఆ పేస్ట్లో ఉప్పు ఉంటుంది. అయితే మనం ఉప్పు వేసుకొని తోముకుంటే అయిపోతుంది కదా మేడం.
దీపం తీసుకోరా అట్లే. అరే బాను అవును.
మరి ఆ పేస్ట్లో ఉప్పు ఎందుకు మనకి? మళ్ళీ
అంతే. మమ్మీ రా.
వాళ్ళు అందులో ఉందో లేదో తెలియకపోయినా కానీ ఒక యాంకర్ వచ్చి యాడ్ ఇయ్యంగానే మనం వాడేస్తున్నాం కాబట్టి అట్లా కాకుండా మనకి ఇక్కడ రెండు రకాలు ఉంటాయి అనమాట.
నేను
వెనకట మన పెద్దోళ్ళు యాపాకు బొగ్గుతో తోముకునేది. వాళ్ళు ఉన్న వాళ్ళకి ఒక పంటి నొప్పి అనేది తెలియదు, చిగురు వాపులు అని తెలియదు, ఏమి తెలియదు.
ఇది తీసుకొని పోరా.
అట్లా మనకి ఇక్కడ బొగ్గుతో తయారైన పేస్ట్ ఉంటుంది.
తీసుకో బంగారు.
ఇంకొకటి వచ్చేసి నార్మల్ పేస్ట్ అని ఉంటుంది అనమాట.
వద్దంట.
వేపాకు, లవంగాలు, సొంటి వాటన్నిటితో తయారు చేసిన పేస్ట్లు ఉంటాయి అనమాట.
తీసుకో.
అట్లా వచ్చేది మన పర్సనల్ షాంపూస్, వెనకట కుంకుడుకాయలు పెట్టి పోసుకునే జుట్టు, అట్లా మనకి తయారు చేసిన షాంపూస్ ఉన్నాయి. అట్లా ఇప్పుడు వచ్చేసరికి కిచెన్ వేర్ కూడా ఉంది మనకి.
ఇవి వెటర్నరీ ఉన్నాయి. ఇవన్నీ మనం కొనుక్కొని ఒక షాపులో మనం డబ్బులు మిగిలించుకోవాలంటే కొనుక్కోవచ్చా, కొనుక్కోకూడదు?
ఏంది?
ఒక్క దాంట్లోనే కనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు. ఇప్పుడు మనకు వచ్చేసి ప్రతి ఒక్కరి లేడీస్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే తెలుసు మనకి, మంత్లీ ఒకసారి ఆ 3 రోజులు పాపం లెగలేని స్థితిలో కూడా చాలా మంది ఉన్నారు. అదే వెనకట తిండి వల్ల జనాలు ఉన్నారు కానీ ఇప్పుడు తట్టుకోలేకపోతున్నారట. వాటి నుంచి తప్పించుకోవడానికి మనకి ఇక్కడ నారి ప్రియ శతావరి అని దొరుకుతుంది అనమాట.
హ్మ్.
ఆ నారి ప్రియ శతావరి వాడడం వల్ల మనకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ తగ్గుతుంది. ప్రతి ఒక్కరికి నీటి బుడగలని వస్తున్నాయి.
అవును.
ఆ నీటి బుడగలను కంట్రోల్ చేస్తుంది. ఆ నీటి బుడగలు ఎక్కువై ఫైబ్రాయిడ్స్ అని గడ్డలు అని పెరిగి గర్భాశయమే తీసేస్తున్నారు. ఇంత చిన్న వయసులో గర్భాశయం తీసేస్తే నడుములకి ఎఫెక్ట్ పడుతుంది. ఆ విషయం తెలిసి కూడా పాపం జనాలు ఏం చేస్తున్నారు, వాళ్ళకి సోర్స్ లేక ఇన్ని రోజులు లేరు కాబట్టి వాడుకోలేకపోయినాం. ఇప్పుడు మనకు వచ్చినప్పుడు వాడుకోవాలి కాబట్టి ఖచ్చితంగా మనం ఇవి వాడుకుంటూ మన హెల్త్ని కాపాడుకుంటూ, ఇందులో ఉన్న పిల్లలకి తినడానికి చాయ్ బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, పొడి ఉంది, బట్టల లిక్విడ్లు ఉన్నాయి, టాయిలెట్ క్లీనర్లు ఉన్నాయి, ఫ్లోర్ క్లీనర్లు ఉన్నాయి, మన నెత్తికి సంబంధించిన మన పర్సనల్ కేర్ కూడా ఉంది. పర్ఫ్యూమ్స్, క్రీములు, బయట పర్ఫ్యూమ్లో పంది కొవ్వు వస్తుందని మనం యాడుల్లో చూస్తాం, మన సెల్లులో చూస్తాం. కానీ మనకు ఆ ఫెయిర్ లవ్లీయే కావాలి నాకు. అమ్మ నా ఫెయిర్ లవ్లీ ఏమైతుంది మేడం, ఫెయిర్ లవ్లీ లేకపోతే? ఇక్కడ ఉంది ఆర్గానిక్ క్రీమ్ అంటున్నాం, ట్రై చేయండి, పోయేదేముంది. కాదు నేను ఫెయిర్ లవ్లీయే వాడతానమ్మా, నేను సంతూర్ సోపే వాడతాను. అది ఆల్రెడీ కెమికల్ అని తెలిసినప్పుడు ఎందుకు? ఇన్నాళ్ళు మనకు సోర్స్ లేదని ఉంది, ఇప్పుడు ఇక్కడ మనకు సోర్స్ ఉంది కదా, వేరే సోర్స్ ఉన్నప్పుడు మనం వాడొచ్చు.
అవును.
ఇప్పుడు మనం పిల్లలకి జామాని పెడతాం,
హ్మ్. అవును.
కానీ ఆ జామ్ ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు.
డెమో చేస్తారా?
అయితే మనకి చిన్న పిల్లలు ఒక రూపాయి ప్యాకెట్ తెచ్చుకొని నీళ్ళలో వస్తే జెల్లులాగా అవుతాయి, జెల్ బాల్స్ అవుతాయి.
అవును.
కార్నర్
హ్మ్.
ఇంత
ఓపెన్ చేసింది
హ్మ్.
చిన్న తాగేసి ఇంత లావు అవుతుంది
అవును.
వాళ్ళ బిస్కెట్
అవుతుంది.
అవునవును.
వెనకాల.
అది కలిపి మనకి షుగర్గా కలిపి ఇస్తే మన పిల్లలకి ఆటోమేటిక్గా మనం
అవునవును.
పెట్టేస్తున్నాం అనమాట. అందువల్ల వారి పిల్లలకి ఏంటంటే ఇప్పుడు చిన్న టైంలోనే హెవీ షుగర్ ఉంటుంది దాంట్లో, అది తగ్గాలంటే హెవీ షుగర్ వేస్తారు వాళ్ళు.
హ్మ్. అవును.
ఆ షుగర్ వేయడం వల్ల ఏంది, మన పిల్లలు పెడుతున్నాం, పిల్లలు పెట్టడం వల్ల నిమోనియా, పిల్లలకి దగ్గు, జలుబు, జ్వరాలు ఒకదానొకటి ఒకటి వచ్చేస్తున్నాయి.
గ్లాస్ చూపి మమ్మీ గాడ గ్లాస్
హుహు.
ఇదైనా మీకు చెప్పాను, ఇక్కడ 30 రకాల ఫ్రూట్ జ్యూస్ ఉంటుందని.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రూట్ జ్యూస్తో తగిలి పల్పు ఉంటుంది కదా, మనకి జ్యూస్ తీయగానే ఉన్న పల్పు ఉంటుంది కదా, ఆ పల్పుతో తయారు చేసిన జామ్ అనమాట ఇది.
అవును. ఓకే.
మేము ఆల్రెడీ వాడుతున్నాం. మా పిల్లలకి ఒక రోజు ఒకట, వాళ్ళు ఇంతకుముందు జామ్ మా ఇంట్లో ఉండదు, మా మేడానికి తెలుసు, ఎందుకంటే మేము ఇద్దరం పక్క పక్కనే ఉంటాం.
ఓకే.
మా ఇంట్లో జామ్ అంటే నేను తీసుకురాపోయేది, ఎందుకంటే దగ్గు లెగుస్తుంది,
కింద కింద ఉంది చూడు, బ్యాక్ సైడ్.
హ్మ్.
లేనిపోయిన తలకాయ నొప్పి ఎందుకురా నాయన అని చెప్పేసి నేను ఇప్పుడు దీనికి నేను నెలకి 2 డబ్బాలు అయిపోతున్నాయి మా ఇంట్లో.
ఓకే.
అంత ప్యూర్ క్వాలిటీ అనమాట, నెంబర్ 1 ఉంది. మనం షుగరు ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంటింటికి షుగర్ వస్తుంది, కానీ షుగర్కి అవాయిడ్ చేయలేకపోతున్నారు. ఛాయ్ లేని బతకలేరు జనాలు పాపం.
అవును.
ఛాయ్ ఉంటేనే లెగుస్తుంది, పొద్దున్న లేవగానే ఛాయ్ కావాలి.
చాయ్ ఉండాల్సిందేగా.
వాటి మనం ఆ ఛాయ్ ప్లేస్లో షుగర్ కావాలి, దానికి షుగర్ ప్లేస్లో మనకి ఇక్కడ జాగ్రీ పౌడర్ వచ్చింది అనమాట, బెల్లం పౌడర్.
అవును. ఓకే.
ఆర్గానిక్తో వచ్చింది బెల్లం పౌడరు. కొంచెం మరీ హెవీ షుగర్ ఉన్న వాళ్ళు మేము తినమని కూడా చెప్పము, ఎందుకంటే అది రాంగ్ అనమాట. మా వ్యాపారం జరగాలని మేము చెప్పకూడదు, తినకూడదు. ఎందుకంటే మేము హెల్త్ వెల్త్ రెండు ఇవ్వడానికి వచ్చాం. ఇది ప్రతి పిల్లలకి షుగర్ వేయడం వల్ల నిమోనియా వస్తుంది. ప్రతి ఒక్కరికి ఆస్తమా, నిమోనియా ప్రతి పిల్లలకి ఉంది, ఇప్పుడు ఎవరికి లేదు. అలాగే సైనస్ ప్రాబ్లం, ముక్కులో కొనల్లో అదేదో చిన్నప్పుడు మాకు తెలియదు సైనస్ అంటే ఏంటిదని మేము అనుకునేది.
అదే రా తీసుకున్నాగా.
ఇప్పుడు ప్రతి ఒక్క పిల్లగాడికి సైనస్ అంటమ్మా, ముక్కులు ఏదో కండ పెరుగుతుంది అంటమ్మా, ఏం కండలు పెరగడమో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మనకి అలా ఏమొస్తున్నాయో కూడా తెలియకుండా ఉంది. అలా షుగర్ పెట్టకుండా పిల్లలకి మనం ఈ జాగ్రీ పౌడర్ పిల్లల పాలలో వేస్తే మనం బెల్లం తింటే ఐరన్ కంటెంట్ పెరుగుతుందని మన అమ్మల నుంచి తెలుసు మనకి. కానీ మనం బెల్లం అవాయిడ్ చేస్తాం. షుగర్ అది పాలలో వేయగానే కరిగిపోతుంది. ఇప్పుడైతే ఆప్షన్ ఉందా లేదా మనకి?
ఉంది.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇది కూడా పాలలో వేసే వెంటనే కరిగిపోతుంది. అప్పుడు మనం ఇది వాడాలి ఖచ్చితంగా. వాడుకొని మన ఆరోగ్యం కాపాడుకుంటూ నేను మంత్లీ నేను ఈ కంపెనీలో జాబ్ చేస్తూ పార్ట్ టైమ్గానే చేస్తున్నా, ఫుల్ టైం అయితే తిరగలేదు.
అవి 10,000 ఉన్నాయి. చాపత్త డబ్బులు
ఇప్పుడు మా సారు ఇట్లా పలానా చాటి తీసుకెళ్ళమంటే మేమిద్దరం ఒక అండర్స్టాండింగ్ మీదకి వచ్చి మేము ఇది చేసుకుంటూ నేను మంత్లీ 12,000 పైనే నేను సంపాదించుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ విజయ్ మేడం ఉంది, ఆ మేడం వచ్చేసేసి 50,000 సంపాదిస్తుంది. ఆ మేడం వచ్చి కొన్ని మాటలు ఆ మేడం చెప్తుంది అనమాట.